హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. మేము ఈరోజు బయటికి వెళ్ళామండి. అయితే ఈరోజు మంగళవారం కదండి, మా ఊరు సంత. అక్కడ కొంచెం తీద్దాం కదా అనేసి వీడియో స్టార్ట్ చేశానండి. ఇది కొంచెం సగమే తీశాను చూడండి. అలా కొట్ల దగ్గర కూర్చొని ఉన్నారు. అంటే టైం 3 అవుతుందండి, అప్పుడే స్టార్ట్ అవుతుంది. తర్వాత కొంచెం బేరాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయని అంటున్నారండి. అంటే ఇళ్ళకి వచ్చేస్తున్నాయి కదండి కూరగాయలు. అటు సైడ్ కొన్ని చిన్న చిన్న ఊళ్ళు ఉన్నాయి, అక్కడి నుంచి వచ్చి కొనుక్కుంటారు. ప్రతి ఒక్కరు కూడా డీమార్ట్లకి అది వెళ్ళిపోతున్నారు కదండి. అందుకే చిన్న వ్యాపారస్తులు అందరూ కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. అన్నీ ఉంటాయి. మేము వెళ్ళిన టైం ఇంకా తొందరగా వెళ్ళినందుకు చాలా కొట్లు వేయలేదండి. అప్పటికి వేసిన కొద్ది కొట్లే తీసామండి.
నిజమే, బయటకు వచ్చి తీసుకోవాలి ఒకటి.
చాలామంది ఇప్పటికీ సంతకెళ్ళి కొనుక్కునే అలవాట్లు ఉన్నాయండి. ఎక్కువగా పెద్దవారు అయితే పని కట్టుకుని వెళ్తారు. మాంసంకి ఎక్కువ సంతకెళ్ళి తెచ్చుకుంటారండి, అక్కడ బాగా ఇస్తారనేసి అంటారు. మేము మాంసం కొట్టు వైపే వెళ్ళలేదు.
అబ్బోచా.
చూడండి, ఇతను చిన్న వ్యాపారస్తుడు,
ఆయన అలాగే అంటారు.
పెద్ద ఆయన. అటువంటి వాళ్ళ దగ్గర కంపల్సరీ కొనుక్కోవాలి. చివర్లో నేను వేరుశనక్కాయలు అమ్ముతున్నారండి.
ఫోటో యూట్యూబ్లో వస్తారు మీరు, యూట్యూబ్లోనే వస్తారు.
ఆయన మేము వీడియో తీసుకుంటే నవ్వుకుంటున్నారు. కొంచెం అలా ముందుకు వెళ్ళేటప్పటికి వెపన్స్ ఉన్నాయండి అక్కడ.
మరి
చూడండి,
పాప్కార్న్.
ఇక్కడ కూడా తినుబండారు.